హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శౌర్య చాలా బాధపడుతూ, లేదు సార్, నేను కొంచెం ఉద్యోగం కోసం వెతుక్కుంటున్నాను, ఆ ఉద్యోగం దొరికిన తర్వాత నేనే ఖాళీ చేసి వెళ్ళిపోతాను సార్ అని అంటూ శౌర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే వాళ్ళ సార్ ఇలా అంటాడు, లేదు నిన్ను ఇక ఒక్కరోజు కూడా ఇక్కడ ఉంచదలుచుకోలేదు, నిన్ను ఇక్కడ నుంచి పంపించేయమని చెప్పి పైనుంచి కూడా ఆర్డర్స్ వస్తున్నాయి, నువ్వు ఇంకా ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళిపో అని అనేసరికి ఇక అప్పుడే శౌర్య బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు. అందరూ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. సార్ వాళ్ళు పిల్లలు అందరూ వెళ్ళిపోయిన తర్వాత శౌర్య తన వస్తువులన్నీ కింద పడేసి ఉండటం చూసి చాలా బాధపడి అన్నీ సర్దుకొని బ్యాగుల్లో పెట్టుకొని అక్కడ నుంచి బాధగా వెనక్కి వెనక్కి చూస్తూ ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు శౌర్య. శౌర్య చాలా ఎమోషనల్గా బాధగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇంకా కాలేజ్లో కొత్త సార్ని పిలుస్తారు, కొత్త కోచ్ని పిలిచి ఇంకా ప్రిన్సిపల్ తీసుకువచ్చేసి ఇంకా స్టూడెంట్స్ అందరికీ, హాకీ ఆడే స్టూడెంట్స్ అందరికీ పరిచయం చేస్తాడు. ఇతను మీ కొత్త కోచ్, ఇక నుంచి ఈయనే మీ సార్ అని అంటూ చెప్తారు. ఇక నుంచి ఈయన మిమ్మల్ని బాగా ఆడిస్తారు, మీరు బాగా ఆడాలి అని చెప్పేసరికి సరే అని చెప్పేసి అందరూ కూడా అలా చూస్తూ ఇంకా సార్కి నమస్తే చెప్తారు. ఇక అప్పుడే ఒక్కొక్కరిని మనం పరిచయం చేసుకుందాం అని చెప్పి అంటూ కోచ్ అంటాడు. అలా అనేసరికి సరే అని ఇంకా అందరూ పేర్లు చెప్తూ ఉంటారు. రామలక్ష్మి వంతు రాగానే రామలక్ష్మి, నేను రామలక్ష్మిని సార్ అని అంటుంది. విన్నాను, నువ్వు చాలా బాగా హాకీ ఆడతావంట కదా, ఈసారి మనం ఇద్దరం కలిసి కప్పు కొట్టాలి, మనందరం కలిసి బాగా ఆడాలి, ఓకేనా రామలక్ష్మి అని అంటే ఓకే సార్ అని అంటుంది రామలక్ష్మి. అలా అనేసరికి ఇక అప్పుడే సార్ అలా చూస్తూ నవ్వుతూ సరే గేమ్ స్టార్ట్ చేద్దామా అని అంటాడు. అలా అనేసరికి ఓకే సార్ అని అంటూ వాళ్ళు స్టూడెంట్స్ అంతా అంటారు. అలా అనేసరికి స్టార్ట్ అని చెప్పి అంటూ సార్ అనేసరికి అందరూ కూడా ఆడటం మొదలు పెడతారు. అందరూ అలా హాకీ ఆడుతూ ఉంటారు. అలా ఆడుతూ ఉన్నప్పుడు సార్ మధ్యలో నుంచి తిరుగుతూ అటు ఇటు తిరుగుతూ ఆడండి అని అంటూ పేర్లు చెప్తూ రామలక్ష్మి ఆడు అని అనేసరికి ఇక అప్పుడే రామలక్ష్మిని పిలుస్తూ ఉంటాడు మధ్య మధ్యలో. అప్పుడు రామలక్ష్మికి ఒక్కసారిగా శౌర్య గుర్తొస్తాడు. ఇక అప్పుడే లేచి అలా చూస్తుంది. చూసేసరికి శౌర్య కనిపిస్తాడు. ఏంటి రామలక్ష్మి ఆడు ఆడు అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి మాత్రం సార్ వైపే చూస్తూ అలాగే కోపంగా చూస్తూ ఉంటుంది. శౌర్య కనిపిస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అలాగే చూస్తూ ఉంటే రామలక్ష్మి ఏంటి అలాగే చూస్తున్నావు, ఆడు రామలక్ష్మి ఆడు అని అంటూ గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి ఇక అప్పుడే రామలక్ష్మి అలా చూసి ఆడుతూ ఉంటుంది. మళ్ళీ అరిచి మాట్లాడినప్పుడు సార్ వైపు చూస్తుంది. మళ్ళీ శౌర్య కనిపిస్తాడు తనకి ఒక్కసారిగా. అలా చూస్తూ ఉంటే ఏంటి రామలక్ష్మి నువ్వు మధ్యలో ఆపేస్తున్నావేంటి, ఎందుకు ఆడట్లేదు అని సార్ అడుగుతాడు. ఇక అప్పుడే హాకీ స్టిక్ని గట్టిగా అక్కడ విసిరి కొట్టి రామలక్ష్మి పక్కకు వెళ్ళిపోతుంది. ఛాయ తన ఫ్రెండ్ ఇద్దరు రామలక్ష్మి బాగా ఆడుతుందని నవ్వుతూ చూస్తూ ఉంటారు. సడన్గా హాకీ స్టిక్ పడేసి వస్తూ ఉండటం చూసి ఛాయ వాళ్ళ ఫ్రెండ్ లేచి నించుంటారు. ఏంటే ఇంతసేపు బాగా ఆడావు కదా, మళ్ళీ ఏమైంది అని అంటూ వాళ్ళ ఫ్రెండ్ ఛాయ అంటుంది. అలా అనేసరికి ఇంకా నేను ఈ ఆట ఆడలేను అని రామలక్ష్మి అంటే ఎందుకే ఎందుకు ఆడలేవు అని అంటే నాకు ఎక్కడ చూసినా అతనే గుర్తొస్తున్నాడు, అతనే కనిపిస్తున్నాడు, నేను ఆడలేను అని అంటూ రామలక్ష్మి అంటే ఛాయ అంటుంది, ఈ హాకీ అంటే నీకు ఇష్టం కదే, ఎంతో కష్టపడి నేర్చుకున్నావు, ఇప్పుడు వదిలేస్తాను అంటే ఎలా చెప్పు అని అంటూ ఛాయ అంటుంది. అసలు ఈ హాకీ వల్లనే నేను నా జీవితం అంతా మారిపోయింది, జీవితం అంతా తారుమారైంది, నా వల్ల కాదు అని అంటూ సీరియస్గా అరుస్తుంది. అలా అరిచేసరికి ఇక అప్పుడే ఛాయ అది కాదు అని అంటూ ఉంటే ఏం చెప్పొద్దు ఛాయ, నేను ఇక ఈ ఆట ఆడలేను అనేసి రామలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక జానకి సరుకులు తెప్పించడం కోసం అలా నిలబడి ఇంకా పెన్ను పేపర్ తీసుకొని అలా వస్తూ ఉంటుంది. సడన్గా ఆద్య కనిపిస్తే, అమ్మ ఆద్య ఇలా రామ్మ అని అంటే, ఏంటి పెద్దమ్మ అని అడిగితే, ఇదిగో ఈ సరుకుల లిస్టు రాయమ్మ అని చెప్తుంది. అలా చెప్పేసరికి ఈ సరుకుల లిస్టా ఇప్పుడు ఎందుకు పెద్దమ్మ, అయినా నాకు రాయటం రాదు కదా అని అంటే, లేదమ్మా సరుకులన్నీ తెప్పించాలి, అయిపోయాయి, నీకెందుకు రాదు అంటే, ఎందుకంటే నేను అమెరికాలో పెరిగాను, అమ్మ నాన్న మాట్లాడడం వల్ల నాకు తెలుగు వచ్చు, అంతేకాని రాయటం రాదు కదా పెద్దమ్మ అని అంటూ ఆద్య అంటుంది. అలా అనేసరికి అవును కదా మర్చిపోయాను అని అంటూ జానకి అంటుంది. ఇక అప్పుడే ఆద్యకి అంతకుముందు ఆ పేపర్ దొరకటం అదంతా గుర్తొచ్చి ఈ రైటింగ్ ఎవరిదో తెలుసుకోవాలని శ్రీను అన్న మాటలు గుర్తు తెచ్చుకొని అప్పుడు ఆద్య అంటుంది, పెద్దమ్మ ఇది చారుతో రాయిద్దాం, చారుకు తెలుగొచ్చు కదా అని అనేసరికి అవునమ్మా ఆ సంగతి మర్చిపోయాను అనేసి జానకి పద పద చారు దగ్గరికి వెళ్ళి రాపిద్దాం అనేసి ఇద్దరు కలిసి చారు గదిలోకి వస్తే చారు హ్యాపీగా పడుకొని అలా ఉంటుంది. అంతలో ఇద్దరు వచ్చేసి అమ్మ చారు అని అంటూ జానకి లోపలికి వస్తుంది. వచ్చేసరికి ఆ పెద్దమ్మ ఏంటి పెద్దమ్మ అని చారు అంటుంది. అలా అనేసరికి ఇదిగో ఈ సరుకుల లిస్టు కొంచెం రాసి పెట్టమ్మా అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి సరే పెద్దమ్మ ఇలా ఇవ్వండి అని అంటూ చారు ఆ పేపర్స్ని తీసుకుంటుంది. తీసుకొని ఇంకా అలా కూర్చొని రాయబోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా సడన్గా ఆద్య వైపు చూస్తుంది. చూసేసరికి ఆద్య చేతిలో వాళ్ళు రాసిన పేపర్ కనిపిస్తుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చారు. ఇక అప్పుడే టెన్షన్ పడుతూ అలా చాలా టెన్షన్గా ఆద్య వైపు చూస్తూ ఆ పేపర్ని చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మ ఆద్య నువ్వు ఎంత అదున్నావు, నన్ను మధ్యలో పట్టుకోవటానికి ప్లాన్ వేసావా, ఆ పేపర్ నీ దగ్గరే ఉంది అంటే అది చూసావు, రైటింగ్ నా దగ్గర ఎలా ఉంటుందో చూద్దామని వచ్చావు అంతే కదా, ఇప్పుడు నేను దొరుకుతానా, ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి, ఇది రాయకుండా ఎలా ఆగాలి అని అనుకుని చారు చాలా కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు జానకి అలా చూస్తూ ఏంటమ్మా చారు రాయు అని అంటే ఆ పెద్దమ్మ అని అంటూ అటు ఇటు చూస్తూ ఆ పేపర్ వైపే ఆదే వైపే కోపంగా చూస్తూ ఇప్పుడు నేను ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకుంటుంది. ఇంకా వెంటనే ఇంకా దేవుడా దొరికిపోతాను, ఒక్క అక్షరం రాసినా దొరికిపోతాను అని చారు అనుకుంటుంది. అలా అనుకొని ఇక అప్పుడే జానకితో ఇలా అంటూ ఉంటుంది, పెద్దమ్మ ఇప్పుడు ఈ పాతకాలంలాగా ఈ లిస్టు రాయటం ఇదంతా ఎందుకు చెప్పు, ఇలా చెప్పు నాకు, ఫోన్లో ఆన్లైన్లో ఆర్డర్ చేద్దాం, చకచకా ఇంటికి వచ్చేస్తాయి అని అంటూ చారు అంటుంది. ఏంటమ్మా ఆన్లైన్లో తీసుకురావటం ఏంటి, ఇప్పుడు ఆన్లైన్లో అవన్నీ కుదరవమ్మా, మీ పెదనాన్నకి అలా నచ్చవు, ఇలా మనం ఎప్పుడు తెచ్చే చోటు నుంచి తీసుకురావాలి, ఆన్లైన్లో అయితే ఎక్కడెక్కడి నుంచో తెప్పిస్తారు, అయినా అవి హైదరాబాద్లలో పట్నంలోనే కదా వస్తాయి, మన పల్లెటూళ్ళలోకి ఎలా వస్తాయి అని అంటే చారు అంటుంది, ఏం కాదు పెద్దమ్మ మన పల్లెటూళ్ళలో కూడా వస్తాయి అని చారు చెప్తుంది. అయినా సరే వద్దమ్మా, మీ పెదనాన్నకి నచ్చదు, మళ్ళీ తిడితే కష్టం, వద్దులే నేను ఎలాగోలాగా రాపిస్తా అని చెప్పి అంటూ ఇంకా అక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఏంటమ్మా ఇలా జరిగింది, చారు రాయలేదేంటి అని జానకి అంటుంది. ఇక అప్పుడే ఆద్య అయితే పిన్ని ఉంది కదా, పిన్నితో రాయిద్దాం అని అంటే సరే అని చెప్పేసి ఇద్దరు కలిసి పార్వతి దగ్గరికి వెళ్ళబోతే, అయ్యో నేను మర్చిపోయానమ్మా, పొయ్యి మీద అది పెట్టేసి వచ్చాను, అది మాడిపోతుందో ఏంటో ఏంటో ఈ మధ్య అన్నీ మర్చిపోతున్నా నేను అని జానకి అంటుంది. అలా అంటే సరే పెద్దమ్మ ఇది ఇలా ఇవ్వు, నేను తీసుకెళ్ళి రాయిస్తా పిన్నితో అని ఆద్య తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారు చాలా హ్యాపీగా ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మ ఆద్య నన్ను ఇరికిద్దామని చూసావా, నేను ఎలా దొరుకుతాను, నేనంత అమాయకురల్లా కనిపిస్తున్నానా నీకు అని అనుకుంటుంది. ఇక అప్పుడే ఒక్కసారిగా పార్వతి గుర్తొస్తుంది. అమ్మో పిన్నితో ఏమైనా చేపిస్తుందా, పిన్ని కానీ రాసిందంటే పిన్ని దొరికిపోతుంది, నేను దొరికిపోతాను అని పరిగెత్తుకుని చారు బయటికి వస్తూ ఉంటుంది. ఇక గదిలో శ్రీను నోట్స్లన్నీ వెతుకుతూ ఉంటాడు. ఎవరు రాశారు, ఏం రాశారు అనేసి వెతుకుతూ ఉంటాడు శ్రీను. ఇంకా శ్రీను వెతుకుతూ ఏంటి ఎవరిది దొరకట్లేదేంటి, సమయానికి ఎవరు రాశారా అని తెలుసుంటే బాగుండేది, ఎవరు దొరకట్లేదు అని శ్రీను ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఆద్య బయట పార్వతి బట్టలు ఆరబెడుతూ ఉంటే అక్కడికి వస్తుంది. పిన్ని అని చెప్తే ఏంటమ్మా ఆద్య అని అంటూ పార్వతి అంటుంది. ఇదిగో పెద్దమ్మ సరుకుల లిస్టు రాయమని చెప్పి నీ దగ్గరికి పంపించింది, రాయండి పిన్ని అని అంటే, ఓ అంతేనా, ఇలా ఇవ్వు నేను రాస్తా అని పార్వతి ఆ పెన్ను పేపర్ తీసుకుంటుంది. ప్యాడ్ తీసుకొని ఇలా చేతిలో పట్టుకొని రాయబోతూ ఉంటుంది. అంతలో వెనక నుంచి చారు పరిగెత్తుకొని వస్తూ ఉంటుంది. ఇక శ్రీను ఇక్కడ వెతుకుతూ ఉంటాడు. చారు పరిగెత్తుకొని వచ్చేసి అక్కడ నిలబడి పార్వతికి ఇలా సైగ చేస్తూ ఉంటుంది. పిన్ని పిన్ని అని చెప్పి సైగ చేస్తే అప్పుడే పార్వతి చూసి ఏంటే ఏమైంది అని అడిగితే, పిన్ని వద్దు పిన్ని వద్దు అని అంటుంది. అలా అనేసరికి ఇంకా ఆ పేపర్ మనం రాసాం కదా అని సైగ చేస్తుంది. అప్పుడే పార్వతి అర్థం కాక అలా చూస్తే ఒకసారి ఆద్య చేతిలో చూడు అని అంటే ఆద్య చేతిలో ఎల్లో కలర్ పేపర్ వాళ్ళు రాసిన పేపర్ కనిపిస్తుంది. అది చూసి పార్వతి అమ్మో అని చెప్పి ఒక్కసారిగా భయపడి అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు అని అంటూ ఉంటే ఏంటి పిన్ని అని అంటే ఏం లేదు ఏం లేదు అని అనుకొని ఇంకా ఆలోచిస్తుంది. ఇప్పుడు నేను ఎలా రాయకుండా తప్పించుకోవాలి అనుకుని పెన్ను లెఫ్ట్ హ్యాండ్కి తీసుకుంటుంది. ఇక అప్పుడే ఎడమ చేతితో రాయటం మొదలు పెడుతుంది. అప్పుడు ఆద్య అంటుంది, ఏంటి పిన్ని ఈ చేత్తో రాస్తున్నావేంటి అని అంటే, అది నాది ఎడమ చేత వాటం లేమ్మా అని అంటూ పార్వతి అంటుంది. అయితే రాయి పిన్ని, రాసి తీసుకురా నేను వెళ్తాను అనేసి ఆద్య అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే అక్కడ నుంచి పరిగెత్తుకొని చారు వచ్చి పార్వతిని తీసుకొని వెళ్ళిపోతుంది లోపలికి. ఆ సీను అక్కడ నుంచి వస్తాడు. ఆద్య కలుస్తుంది. ఇక అప్పుడే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత లోపలికి వెళ్ళాక సీను ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఆద్య ఎవరిదైనా తెలిసిందా అంటే, లేదు శ్రీను, నేను ఆ చారుతో రాయించబోతే ఆన్లైన్లో బుక్ చేద్దామని తప్పించుకుంది, పిన్నితో పిన్నితో రాయిద్దామనుకుంటే తను లెఫ్ట్ హ్యాండ్ పట్టుకుంది, నాకేమీ అర్థం కావట్లేదంటే వాళ్ళు అలా చేస్తున్నారంటే వాళ్ళ మీద డౌట్గా ఉంది నాకు అని శ్రీను అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత చారు పార్వతి పద్మ దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోయి ఇక విషయం చెప్తారు. ఏంటే నువ్వు చెప్తుంది అంటే అవును మనం రాసాం కదా, ఆ పేపర్ వాళ్ళకి దొరికింది, ఇంకా వాళ్ళు మా మీద అనుమానంతో ఇలా వచ్చారు అని అంటే అప్పుడు పద్మ అంటుంది, నేను అందుకే చెప్పానే, మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను అలా రాయకూడదు చేయకూడదు అనేసి, మీరే విన్నారా అని సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే చాలా టెన్షన్ పడుతూ పద్మ అంటుంది, ఇప్పుడు నేనేం చేయాలి, ఇప్పుడు ఎలా చేయాలి నేను ఇప్పుడు, కానీ వాళ్ళకి తెలిసిపోయింటుంది అని అంటే ఉంటే ఇంకా తెలిసిపోలేదులే అంటే తెలియకపోవటం ఏంటే పిచ్చి మొహం కాకపోతే ఇప్పుడు వాళ్ళకి అనుమానం వచ్చింది అంటే మీరే చేశారని డౌట్తోనే రాయించబోతున్నారు, అది కానీ మీరు ఈ రైటింగ్ ఎక్కడ దొరికినా దొరికిపోతారే అని అంటూ ఈ విషయం ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలిసినా చంపేస్తారే, మా అన్నయ్య అంటే నన్ను క్షమించి వదిలేశాడు, కరెంట్ తీసామన్నా కానీ వదిలేస్తాడేమో కానీ శ్రీను మాత్రం వదలడే, వాడికి ఆద్య అంటే పిచ్చి, నిన్ను చంపిన చంపుతాడే చారు అని అంటూ చెప్తూ ఉంటుంది. మరి ఏం చేద్దాం అత్తయ్య, ఏదో ఒకటి చేద్దాం, ఈ విషయం గురించి ఇంట్లో ఏ ఒక్కరు విన్నా కానీ ప్రాబ్లం అవుతుంది, ఛా అసలు రాయకుండా ఉండాల్సింది అంటే నేను అప్పుడే చెప్పాను రాయొద్దు అని, నువ్వే విన్నావా, రాసి తగలడ్డారు అని సీరియస్గా తిడుతూ ఉంటే ఇక అప్పుడే ఒక్కసారి అంతా వెంకట్రావు ఇలా అంటాడు, నేను వినేశాను కదా అని అంటాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారి టెన్షన్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే వినేశారా మీరు వినేశారా అంటే మొత్తం వినేశాను, నేను ఇక్కడే ఉన్నాను, మొత్తం వినేశాను అని వెంకట్రావు అంటూ ఉంటాడు. అప్పుడే పద్మ పార్వతి వాళ్ళు టెన్షన్ పడుతూ చూస్తూ ఉండగానే బెడ్ మీద పడిపోతాడు వెంకట్రావు. ఫుల్గా తాగేసి బెడ్ మీద పడిపోతాడు. పడిపోయేసరికి ఇక అప్పుడే అమ్మయ్య వినలేదే తాగున్నాడు కదా అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే చారు వాళ్ళు టెన్షన్ పడుతూ ఏం చేద్దాం అత్తయ్య అని అంటూ ఉంటే ఏదో ఒకటి చేసి చావాలే అని తిడుతూ ఉంటుంది.